వసతి దీవెన రద్దయిపోయినట్టుగానే మాట్లాడేస్తున్నాడు. విద్యా దీవెన గురించి తప్పుడు మాటలు మాట్లాడతాడే తప్ప ఇవ్వాలి అని తాపత్రయం మాత్రం ఎక్కడా కనిపించదు. ఆరోగ్యశ్రీ పరిస్థితి ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యాన్ని ఇచ్చే కార్యక్రమం మా ప్రభుత్వ హయాంలో మేము చేశాం. వెయ్యి ప్రొసీజర్లను మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు పెంచి ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందుబాటులోకి తీసుకొచ్చాం. అప్పుల పాలయ్యే పరిస్థితి లేకుండా కూడా ప్రతి ఒక్కరూ కూడా వార్షిక ఆదాయం ఐదు లక్షలు ఉన్నా కూడా, అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా తీసుకొచ్చాం ఆరోగ్యశ్రీని. అంటే నెలకు నలభై వేలు సంపాదించేవానికి కూడా ఆరోగ్యశ్రీని వర్తింపజేసినాం మేము వచ్చిన తర్వాతనే. దానికి అయ్యే పథకానికి అయ్యే ఖర్చు మూడు వందల కోట్లు అవుతుంది ఆరోగ్యశ్రీ నెలకు. చంద్రబాబు నాయుడు వచ్చిన ఈ పన్నెండు నెలలకు పన్నెండు నెలలు ఇంటూ మూడు వందలు మూడు వేల ఆరు వందల కోట్లు పెండింగ్. ఆరోగ్య ఆసరాకు అంటే ఆపరేషన్ అయిపోయిన తర్వాత పేషెంట్ రెస్ట్ తీసుకునే సమయంలో కూడా నెలకు ఐదు వేల రూపాయలు ఆ పేషెంట్కి ఇచ్చి రెస్ట్ సమయంలో కూడా పేషెంట్ను ఆదుకునే కార్యక్రమం ఆరోగ్య ఆసరా, దానికి మరో నాలుగు వందల కోట్లు అవుతుంది సంవత్సరానికి. నాలుగు వేల కోట్ల రూపాయలు, మూడు వేల ఆరు వందల కోట్లు ఆరోగ్యశ్రీ, మరో నాలుగు వందల కోట్లు ఆరోగ్య ఆసరా పూర్తిగా ఎగ్గొట్టేశాడు. నెట్వర్క్ హాస్పిటల్స్ చేతులు ఎత్తేసాయి. ఏ పేదవాడు కూడా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి, నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితులు లేడు. కానీ పెద్ద మనిషి ఏమంటాడు? చూమంతర్ అంటాడు, ఆబ్రక డబ్రా అంటాడు, అన్నీ చేసేసామంటాడు. ఎవరైనా చేయలేదు అని అంటే మీ నాలుక మందం అని చెప్పి బెదిరిస్తాడు. జరుగుతా జరుగుతూ ఉంది. రైతుల పరిస్థితి అయితే నేను చెప్పాల్సిన పనిలా ఇంతకు ముందే మీ అందరికీ కూడా కంటికి కనపడేట్టుగా అర్థమవుతోంది. రైతులకు పెట్టుబడి సహాయం రద్దయిపోయింది. ఉచిత పంటల బీమా రైతులకు ఇచ్చేది రద్దయిపోయింది. సీజన్ ముగిసేలోగానే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం రద్దయిపోయింది. ఆర్బీకేల ద్వారానే పంటను కొనుగోలు చేస్తూ ప్రతి పంటకు గిట్టుబాటు ధరలు ఇచ్చే పరిస్థితి పూర్తిగా రద్దయిపోయింది.
వ్యవసాయం పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఈరోజు రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఒకటైతే చెప్పాలి, దేనికదే ఒకటైతే ఒప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు నిజంగా కొన్ని చేశాడు. దేనికి దేని మనం ఒప్పుకోవాల్సిందే కదా. కొన్ని కొన్ని అయితే చేసినాడు ఆయన, దేనికి దేని మనం చెప్పాలి, చెప్పకపోతే అది కూడా తప్పైపోతుంది కదా. పదహైదు వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల బాధుడు చేసినాడు, ఒప్పుకోవాలి కదా మనం కూడా. పదహైదు వేల కోట్ల రూపాయల సంవత్సరంలో కరెంటు బాధుడు, బాధుడే బాధుడు చేసినాడు. గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలను చంపేసి, గవర్నమెంట్ స్కూళ్ళను కాలేజీలను చంపేసి తద్వారా ప్రైవేట్ స్కూళ్ళు ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు పెంచి ఆ బాధుడు బాధుడే బాధుడు అది కూడా చేసినాడు. ఒప్పుకోవాలి మనం, దానికి చేసినట్టు ఒప్పుకోవాలి కదా. అన్ని పన్నులు పెంచడం వల్ల అన్ని పన్నులు పెంచడం వల్ల ఇంటి అద్దెల బాధుడు, ఇంటి అద్దెల బాధుడు, బాధుడే బాధుడు, ఇది కూడా ఒప్పుకోవాలి, చేసినాడు కదా. హెరిటేజ్ కోసం అమూల్ను చంపేసి పాల రేట్ల బాధుడు, బాధుడే బాధుడు, ఇది కూడా ఒప్పుకోవాలి, చేసినాడు కదా ఇది కూడా. ఇంటింటికి రేషన్ అందించే రే అంటే అందించే వాహనాలు తీసేసి ఆ రేషన్ ద్వారా సబ్సిడీకే సబ్సిడీకే కందిపప్పు ఇచ్చే కార్యక్రమం కూడా మానేసినాడు. ఆ బాధుడు కూడా ఒప్పుకోవాలి. ఇంతకుముందు రేషన్ కందిపప్పులు రేషన్ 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 ఇరవై ఐదు పర్సెంట్ తక్కువ డిస్కౌంట్తో వచ్చేది. ఇంటింటికి రేషన్ అందించే వాహనాలు తీసేశాడు. ఆ రేషన్ ద్వారా అందించే పప్పులు లాంటివి ఆపేయడం వల్ల పప్పుల పప్పుల ధరలు బాదుడే బాదుడు, అవి కూడా చేశాడు, అవి కూడా ఒప్పుకోవాలి. ఇలా అన్ని రకాలుగా బాదుడే బాదుడు కార్యక్రమానికి మొదలుపెట్టాడు. ఈ సంవత్సర కాలంలో ఏకంగా ఈయన తీసేసిన ఉద్యోగాలు ఎన్నో తెలుసా? మూడు లక్షల పైచిలకు ఉద్యోగాలు తీసేశాడు. కొత్త ఉద్యోగాలు ఇవ్వడం కదా దేవుడు ఎరుగు, ఉన్న ఉద్యోగాలు దాదాపుగా మూడు లక్షల పైచిలకు ఉద్యోగాలు పోయాయి. రెండు లక్షల అరవై వేల వాలంటీర్ల ఉద్యోగాలు హూష్కాకి, ఈ రేషన్ బండ్లు నడిపే వాళ్ళు, వాళ్ళకు ఒక హెల్పరు, బండి డ్రైవరు, తొమ్మిది వేల రెండు వందల బండ్లు, ఓ డ్రైవరు, ఒక హెల్పరు, ఒక ఇరవై వేల ఉద్యోగాలు హూష్కాకి. ఈ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లో పనిచేస్తూ ఉన్న ఈ డ్రైవర్లు, ఈ హెల్పర్లు, ఎండియూలు, ఒక ఇరవై వేల ఉద్యోగాలు హూష్కాకి. బ్రేవరేజెస్ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్న మరో పదహైదు వేల మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, వాళ్ళు హుష్కాకి. ఇంకా ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు వీళ్ళు నేను చెప్పాల్సిన పనులు అన్నీ కలుపుకుంటే మూడు లక్షల పైచులకే ఉద్యోగాలు హుష్కాకి ఈయన వచ్చిన తర్వాత. చంద్రబాబు దెబ్బకు పంటలకు ధరలు లేక రైతులు ఒకవైపున అల్లాడుతూ ఉంటే, మరోవైపున ధరలు పెరిగి చంద్రబాబు మోసంతో జనం కింద మీద పడతా ఉన్నారు. ఒకవైపున ప్రజల పరిస్థితి ఈ మాదిరిగా ఉంటే, రెండో వైపున గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏమైనా మేలు జరిగిందా అంటే